ప్రభుత్వం ఎన్ని పథకాలు ప్రవేశపెట్టినా ఆదివాసీల జీవితాలు ఇప్పటికీ దారుణంగానే ఉన్నాయి. అల్లూరి జిల్లాలో పెన్షన్ కోసం నలుగురు వృద్ధుల్ని మంచంపై మోస్తూ ఆరు కిలోమీటర్లు నడిచిన ఘటన అందరి హృదయాలు కలచివేస్తోంది. ఈ హృదయ విదారక ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం మూలపేట పంచాయతీ కొండసిగర జాజులబంద గ్రామంలో జరిగింది. బ్యాంకుకు వెళ్లేందుకు రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల మంచంపై మోసుకుని తీసుకెళ్లారు. ఇంతకీ అక్కడేం జరిగింది? సిగర జాజులబంద గ్రామానికి రోడ్లు సరిగ్గా లేవు. ఈ గ్రామస్తులు పని నిమిత్తం ఎక్కడికైనా వెళ్లాలంటే కాలినడకే శరణ్యం. అయితే ఇదే గ్రామానికి చెందిన పీవీటీజీ ఆదివాసీ గిరిజన వృద్ధులు పాంగి బిరుషు, పాంగి రామారావు, వంతల కోనే, పాంగి సుబ్బారావుకి పెన్షన్ మంజూరు చేసింది. వీరికి Narsipatnam bank of India pension డబ్బులు పడినట్టుగా బ్యాంక్ అధికారులు చెప్పారు. అయితే అర్ల గ్రామం నుంచి బ్యాంకుకు వెళ్లాలంటే ఆరు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. కానీ ఈ వృద్ధులు నడిచే పరిస్థితిలో లేరు. అందుకే మంచం మీద కూర్చోబెట్టి ఆరు కిలోమీటర్లు ప్రయాణించి బ్యాంకుకు చేరుకున్నారు. ఇంత దూరం వెళ్ళాక ఈ కేవైసీ లేదంటూ బ్యాంక్ అధికారులు వీరికి పెన్షన్ ఇవ్వలేదు. మరో రెండుసార్లు బ్యాంకుకు వెళ్లినా పని జరగలేదు. అసలు ఏ బ్యాంకులో డబ్బులు పడ్డాయో తెలియని అయోమయ పరిస్థితుల్లోనే అస్థిపంజరంలా ఉన్న ఎనభై ఏళ్ల వృద్ధుణ్ణి అమాయక ఆదివాసీలు మంచం మీద పడుకోబెట్టి మోస్తూనే ఉన్నారు. ఈరోజు ఉదయం కూడా గిరిజన వృద్ధుడు పాంగి బీర్షుని వారి గ్రామం నుంచి మంచం మీద పడుకోబెట్టి మోసుకుని తీసుకువెళ్లారు. పిత్రిగడ్డ, పెద్దగరువు, నీలిబంధ పీవీటీజీ గ్రామాల మీదుగా అర్ల గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరం ఎత్తైన కొండల మధ్య నుండి నడుచుకుంటూ వెళ్లారు. ఇంత దూరం ప్రయాణించి వెళ్లినా ప్రయోజనం లేకపోయింది. ఇక తిరగలేని ఆదివాసీలు తమ మొర వినే అధికారుల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు.
నమస్కారం సార్, నా పేరు మర్రి కామేశ్వరరావు. మాది జాజులబంద గ్రామం, కొయ్యూరు మండలం, మూలపేట పంచాయతీ నుండి. ఈ గత రెండు నెలల నుంచి ఈ పాంగి బేసు అని బుడ్డ తాతయ్యకి పెన్షన్ అయితే రాలేదు.
తాతయ్య.
పెన్షన్ అకౌంట్లో పడిపోయినాయి. వాలంటీర్ చేత పంపిస్తాం, ఇంతకు ముందులాగా తీసుకొస్తారనేసి అనుకున్నారు. కిందకి వెళ్ళలేక నడవలేక పెన్షన్ అయితే అకౌంట్లోనే ఉండిపోయినా సార్. అవి ఎట్రీతిగా తీసుకోవాలి, వెళ్ళలేము, నడవలేము, రోడ్డు లేదు, రోడ్డు సహకారాలు లేవు, ఏమీ లేవు అన్నట్టుగా అంటుండే సార్. ఇది మేమైతే గ్రామస్తులు కలిసి ఉపాధి హామీ ద్వారాగా ఏడు లక్షలు అయింది సార్. అది సొంతంగా మేము రోడ్డు చేయించుకున్నాం. ఇప్పుడైతే ఈ మధ్యలో వచ్చింది ఈ రోడ్డు శాంక్షన్ అయింది సార్. అది చేశారు, మూడు కిలోమీటర్ వరకు చేశారు సార్. ఆ మూడు కిలోమీటర్ నర నుంచి అయితే ఇంకా అక్కడి నుంచి ఆపేస్తున్నారు. రోడ్డు ఇంకా ఆగిపోద్ది అన్నట్టుగా అంటుండే సార్. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా మీరు తీసుకోవాలి, అప్పుడు ఇది రోడ్డు చేస్తాం అన్నట్టుగా అంటుండేరు సార్.
ఇంకా డిఏ గారు వచ్చారు, జై గారు వచ్చారు సార్. వాళ్ళు వచ్చేసి ఇంకా ఫారెస్ట్ ఇన్ఫర్మేషన్ మేము తీసుకోవాలి, తీసుకున్న తర్వాత మేము చేస్తాం అన్నట్టుగా అంటుండేరు సార్.